గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీ నారాయణ తీర్థ యతీంద్రులు రచించిన శ్రీ Krishna Leela Tarangini అనే దివ్య యక్షగాన ప్రబంధాన్ని చెప్పుకోబోతూ ఉపోద్ఘాతంగా నారాయణ తీర్థుల యొక్క దివ్య చరిత్రను మనం చెప్పుకుంటూ ఉన్నాం. శ్రీ శివరామ తీర్థుల వారు గంగా తీరంలో శాస్త్రోక్తంగా విధి ప్రకారంగా దీక్షనిచ్చారు. అప్పుడు శాస్త్రబద్ధమైన సన్యాస దీక్ష కాశీక్షేత్రంలో గంగా తీరంలో ఇవ్వబడినది. అప్పుడు ఆ దీక్ష ఇచ్చినప్పుడు నామాన్నిచ్చారు. ఆ నామమే నారాయణ తీర్థులు అనేది. అయితే ఈయనకి శివనారాయణ తీర్థ అని కూడా ఉన్నది. ఎందుకంటే వారు గురువుగారు శివరామానంద తీర్థ, ఈయన శివనారాయణ తీర్థ. ఈ సన్యాసాశ్రమం స్వీకరించిన తర్వాత ఈ మహానుభావుడు ఆ అద్వైత జ్ఞానాన్ని తాను అనుభవించడమే కాకుండా ఎందరో మహానుభావులకు అందించాడు. కేవలం Krishna Leela Tarangini మాత్రమే కాకుండా ఈయన అద్వైత జ్ఞానంలో మహాపండితుడు. వీరి శిష్యులు అందించిన గ్రంథాలు కూడా అద్వైత పండితులు శిరోధార్యంగా పారాయణ చేసేవి. అటువంటి వారి శిష్యుల పేర్లు కూడా చాలా గొప్పవి. నారాయణ తీర్థులు అంత అద్వైత జ్ఞానం అనుభవపూర్వకం కలిగినటువంటి వారు, తన జ్ఞానంతో సమానమైన వాళ్ళని తయారు చేసినవాడు. అందుకు ఆయన పెద్ద గురువు కూడా. ఇది ఒకటి తెలుసుకోవాల్సిన విషయం. ఇదంతా కాశీక్షేత్రంలోనే సాధించారు ఆయన. కాశీక్షేత్రం తత్వక్షేత్రం. శంకర భగవత్పాదుల వారు కూడా అక్కడే అద్వైతానుభూతి పొందారు సాక్షాత్ పరమేశ్వర దర్శనంతో. కాశీక్షేత్రం అనాదిగా తత్వక్షేత్రం, జ్ఞానక్షేత్రం, విశ్వేశ్వరుడు జ్ఞానాధిదైవం. ఇక్కడ నారాయణ తీర్థులు కూడా ఆ క్షేత్రానికి వెళితేనే ఆయన ప్రశ్నకి సమాధానం లభించింది. అక్కడే ఆయన సన్యాస దీక్షను స్వీకరించారు. పైగా ఈ దివ్యమైనటువంటి ప్రబోధ సుధాకర గ్రంథం యొక్క ప్రభావం ఆయన మీద చాలా లభించింది. చిత్రంగా పరిశీలించవలసిన మరొక అంశం ఏంటంటే, అద్వైత సిద్ధికి కృష్ణ భక్తికి ఏదో అద్భుతమైన అనుబంధం ఉన్నది. అది అనేక మంది మహాత్ముల యొక్క చరిత్రలో కనబడుతుంది. ఇక్కడ ఈ మహానుభావుడు ఆడ తర్వాత ఈ ఆత్మజ్ఞాన నిష్ఠ కలిగి నిరంతరం కృష్ణస్మరణ చేస్తున్నాడు. ఈయనని గురువుగారు ఒకసారి ఆదేశించారట, నువ్వు ఇక్కడి నుంచి క్రమంగా సంచారం చేస్తూ వ్యాప్తి చేయాలి సుమా, ఇది నాకు భగవత్ ప్రేరణగా కలిగినటువంటి అంశము, నీ ద్వారా ఎన్నో సత్కర్మలు జరగాలి, లోకం తరించాలి, అందున దివ్యమైన భగవన్నామ స్మరణే జ్ఞానాన్ని కలిగిస్తుంది, కలిగిన జ్ఞానాన్ని నిలబెడుతుంది, దాన్ని అనుభవానికి తీసుకొస్తుంది. అందుకే మనకి ఆత్మజ్ఞానం కలగాలన్నా, కలిగింది నిలబడాలన్నా భగవత్ స్మరణ చాలా ప్రధానము, భక్తి చాలా ప్రధానం సుమా. భక్తి అనేది జ్ఞానానికి సాధనగా పనికొస్తుంది. జ్ఞానం వచ్చిన తర్వాత ఈ భక్తి జ్ఞానభక్తిగా నిలిచిపోతుంది. అందుకు ఈ భగవద్భక్తిని నువ్వు ఇప్పుడు ప్రచారం చేయాలి.
ఇది నీకు మరింత నిష్ఠ కలగాలంటే నువ్వు ఈ గంగా తీరాన్ని వదిలి కావేరీ తీరానికి వెళ్ళాలి అని గురువు ఆజ్ఞాపించారు. అప్పుడు ఆయన ఆ కాశీ గంగా తీరం నుంచి కదిలి దక్షిణం వైపున కావేరీ తీరానికి సిద్ధమయ్యారు. అక్కడ బోధేంద్ర సరస్వతి స్వామి అనేటువంటి ఒక మహాత్ములున్నారు, వారిని దర్శించు అని గురువు ఆజ్ఞాపించారు. ఆ బోధేంద్ర సరస్వతి స్వామి యొక్క సమాధి కూడా అత్యంత శక్తివంతముగా నేటికి పూజింపబడుతూ ఉన్నది మనకి. కానీ ఆ కాలంలో బోధేంద్ర సరస్వతి స్వామి వారి జీవితులుగా ఉన్నారు. ఆ మహానుభావులు ఆయన దర్శించు, ఆయన దర్శనం వల్ల నీకు అద్భుతమైన మలుపు తిరుగుతుంది అని ఇక్కడ శివరామానంద తీర్థులు ఆజ్ఞాపించారు. గురువాజ్ఞని స్వీకరించి ఈయన క్రమంగా కావేరీ నది వైపు వస్తూ ఉన్నారు. ఈ బోధేంద్ర సరస్వతి స్వామి ఆశ్రమము తిరువయ్యార్ తిరువారూర్ సమీప ప్రాంతంలో కావేరీ నదీ తీరంలో ఉన్నది. అక్కడికి వెళ్ళాలని బయలుదేరారు. క్రమంగా ఆంధ్రదేశంలో ప్రవేశించి ఆయన మళ్ళీ శోభనాద్రి, కూచిపూడి, అద్దంకి మొదలైన క్షేత్రాలన్నీ దర్శించి ఆ తర్వాత ఆయన తిరుమలకు చేరుకున్నారు. ఇంకా కావేరీలో బోధేంద్ర సరస్వతి ఆశ్రమానికి వెళ్ళలేదు. తోబలు తిరుమలకు వెళ్ళి వెంకటేశ్వర దర్శనం చేసుకుని వెలికి వచ్చి అక్కడ తూర్పు ప్రాకారం వైపు బంగారు వాకిలి అని ఒకటి ఉంది. అది ఒక బావి. ఆ బావి వద్ద ఆయన ఉన్నారు. సరిగ్గా ఆ బావి వద్ద కుర్రవాడు కనబడ్డట. పైగా ఆ బావిలో నీరు వెంకటేశ్వర స్వామి యొక్క కైంకర్యాలకు వాడుతూ ఉంటారు. అక్కడ ఒక 10 ఏళ్ల పిల్లవాడు కనబడ్డాడు. తలపై శిఖ, నుదుట నామం, పసుపు రంగు జంధ్యం వేసుకుని నడుముకు పీతాంబరం కట్టుకుని ఉన్నట్టు అతను. పైగా చేతిలో వెంకటేశ్వర ప్రసాదం వడా లడ్డూ తింటూ ఉన్నాడు. అతన్ని చూసి ఈయన ఎవరా పిల్లవాడు ఇక్కడున్నాడని ఆశ్చర్యపోతుంటే ఆయన ఈయన చూసి నవ్వెట్టి కుర్రవాడు. ఎందుకు బాబు నవ్వుతున్నావు అంటే ఆయన మందహాసం చేసి నన్ను మర్చిపోయావా అన్నట్ట. ఎక్కడో ఆయనకి అది స్ఫురణలోకి వచ్చింది. తన కాశీక్షేత్రంలో గానం చేస్తూ ఉంటే ఆడిపాడిన గోపాల బాలుడు ఇతడు అనేటువంటి ఒక స్పృహ కలుగుతూ ఉన్నది. అందులో తాను తనగా రూపం చూపించినా మాయ కప్పగలడు ఆ స్వామి. అందుకే వెంకటేశ్వర స్వామి, ఆ బాలకృష్ణ స్వామి ఇక్కడ ఆ రూపంతో కనబడి ఇదిగో ప్రసాదం తీసుకో అని ఇచ్చట. వద్దులే నువ్వే తినన్నాడు ఈయన. తర్వాత ఆయన ఉన్న ప్రసాదం తిని మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ పిల్లవాడు మళ్ళీ తెచ్చుకొచ్చి మళ్ళీ తినడం మొదలుపెట్టట. అప్పుడు నేను ఉండబట్టలేక నువ్వు అంతగా తింటూ ఉన్నావు, కడుపు నొప్పి వస్తుంది నాయన అన్నట్ట. ఆ పిల్లవాడికి రాలేదు కానీ వెంటనే ఈయనకి కడుపు నొప్పి వచ్చింది. ఆ కడుపు నొప్పితో ఈయన బాధపడుతూ నుమ్మలు చుట్టుకుపోతే అక్కడ బాధపడుతూ ఉంటే ఈ పిల్లవాడు నవ్వుతూ నాట్యం చేయడం మొదలుపెట్టట. అది ఒక పిల్లవాడు చేస్తున్న నాట్యంగా కాకుండా బాలకృష్ణుడు తాండవకృష్ణుడు తన ఎదుటి నాట్యం చేస్తున్నటువంటి అనుభూతి కలిగింది అతనికి. ఆ తాండవకృష్ణుడిని చూస్తూ తన కడుపు నొప్పిని తాను మర్చిపోయి ఇంకా అద్భుతంగా గానం చేయడం మొదలుపెట్టేట. బాలగోపాల మా ముద్ధర అనే గీతంతో. అటు తర్వాత ఆ పిల్లవాడు అన్నట్ట, కడుపు నొప్పి పెడుతుంది కదా, నేను చెయ్యి వేయినా చెయ్యి వేస్తే నొప్పి అంతా పోతుందన్నట్ట. వద్దు నాకు ఈ నొప్పి ఉండని అన్నట్ట. ఎందుకంటే ఈ నొప్పి కలిగినప్పుడు నేను నిన్ను నీ లీలల్ని చూడగలిగాను. ఆ లీలలు చూస్తున్నంతసేపు నాకు నొప్పి తెలియలేదు. అందుకు కడుపు నొప్పి ఉంటే నీ లీలల్ని గానం చేస్తూనే మర్చిపోతానే తప్ప నాకు ఈ కడుపు నొప్పి ఉన్నా పర్వాలేదన్నాడు. యతీశ్వరుడు గనక స్వాగతించగలిగాడు ఆ బాధని.
వెంటనే అదృశ్యమైపోయాడు ఆ పిల్లవాడు. ఈయన కడుపు నొప్పితోనే బాధపడుతూ వస్తున్నట్ట. తోవలో నొప్పి తీవ్రమైనప్పుడు కృష్ణ సంకీర్తన చేసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా అతను క్రమంగా ఆ నొప్పితోనే కావేరీ తీరానికి చేరుకున్నారు. అక్కడ గోవిందపురం అని తిరువయ్యారుకు సమీపంలో ఉన్నది. అది భగవానులైనటువంటి బోధేంద్ర సరస్వతి స్వామివారి యొక్క స్థలం అది. అయితే చిత్రం ఏంటంటే ఈయన ఇంత ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళేటప్పటికే ఈ బోధేంద్ర సరస్వతి స్వామివారు బ్రహ్మైక్యం చెందారు అని సిద్ధి పొందిపోయారు. చాలా హతాశుడై బాధపడ్డాడు. అయితే ఆయన సామాన్యులు కారు. ఆయన సమాధి దగ్గర కూడా శక్తి ఉంది. ఇప్పటికే అనేక మంది వెళ్ళి దర్శనం చేసుకుంటారు. మహిమాన్వితమైన సమాధి అది గోవిందపురంలో ఉన్నది. అలాంటి చోట ఒక్కసారి నిలబడి నమస్కారం చేసుకున్నా మనకి జ్ఞానం లభిస్తుంది, ఈశ్వరానుగ్రహం లభిస్తుంది. అలాంటి శక్తిమంతులైన యోగీశ్వరుడికి భారతదేశంలో ఎప్పుడూ కొదవలేదు. జ్ఞానులు, యోగులు, ఋషులు, సిద్ధులు మసలు నేల మసలు తున్న నేల ఈ భారతదేశం. అందుకే అత్యంత పవిత్రమైనది ఈ దేశం. ఇప్పటికీ ఇటువంటి మహాత్ముల వల్లనే ఈ దేశం యొక్క గొప్పతనం పెరుగుతుంది. ఆ బోధేంద్ర సరస్వతి స్వామివారు సిద్ధి పొందారని తెలిసి ఆయన రచించిన గ్రంథాలు ఏవైనా దొరుకుతాయా అని అక్కడ వారిని అడిగితే అక్కడ కొంత దూరంలో తిరువాసలూరు అనే ప్రాంతం ఉందని, అక్కడ వారి యొక్క శిష్యులు ఉన్నారని, వారి వద్ద లభిస్తాయని తెలుసుకుని ఆ ఊరికి చేరి అక్కడ ఆయన రచించినటువంటి గ్రంథాలను ఈయన పఠనం చేశారు. దాని ద్వారా కూడా అనేక విషయములు తెలిసాయి. ఆ తర్వాత ఆయనకి ఆ బోధేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క దివ్య ప్రేరణ లభించింది. ఎందుకంటే మహాత్ములు శరీరంతో కనబడి ప్రేరేపించాలనే లేదు, వాళ్ళ శరీరం త్యజించిన వాళ్ళు బ్రహ్మైక్యం చెందిన వారు గనక వారు దివ్యమైన తేజస్సుతో ప్రేరణ కలిగిస్తూ ఉంటారు, బోధ చేస్తూ ఉంటారు. ఆ భక్తే ధర్మాన్ని నిలబెడుతుంది, అదే జ్ఞానాన్ని కలిగిస్తుంది కనుక కృష్ణ భక్తిని ప్రచారం చేయు అనేటువంటి ఒక స్ఫురణ ఆయనకు కలిగి అక్కడి నుంచి క్రమంగా బయలుదేరి వస్తూ ఉన్నారు. ఆ వస్తూ ఉండగా ఆయనకి ఒకచోట ఒక అద్భుతమైన అనుభూతి కలిగింది.